Best news presenter male Prithviraj garu from TV9. ఏం సార్, చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నట్టుంది.
అదే నేను షాక్ అవుతున్నా అండి ఇంత ఉందని. Thank you first వేదిక మీద ఉన్న పెద్దలందరికీ thank you. ఇక్కడ నుంచి అక్కడ దాకా ఉన్న ప్రతి ఒక్కరికి thank you. అందరికీ నమస్తే. ఓకే సార్, టక్ టక్ ఒక్క 3 విషయాలు చెప్తా, 3 నిమిషాల్లో ముగించేస్తా. నెంబర్ 1, ఈ ప్రస్తుతం అయితే సొసైటీలో ఎవరన్నా మనల్ని పిలిచి అవేం బట్టలు వేసుకున్నావు, వేరే బట్టలు వేసుకో, అదేం పని చేస్తున్నావు, ఇంకో పని చేసుకో, లేకపోతే ఇంక ఇది చేయరాదా అది చేయరాదా అని మాట్లాడి ఉచిత సలహాలు ఇచ్చే వాళ్ళు ఉన్నారు, లేకపోతే వెక్కిరించే వాళ్ళు ఉన్నారు, లోపాలని చెప్పే వాళ్ళు ఉంటారు. కానీ ఇట్లా పిలిచి పృథ్వీ నువ్వు బాగా చేస్తావు, బాగా మాట్లాడతావు, ఇంకా మాట్లాడు, అరే రంజిత్ నువ్వు ఇది చెయ్యు, ఈ పని చెయ్యు అని ప్రోత్సాహం ఇచ్చే మనుషులు లేరు, ఎక్కడ దొరకట్లేదు. ఆ ప్రోత్సాహం అనేది మనకు దొరకదు, కొనుక్కున్నా రాదు, అమెజాన్లో ఉండదు, ఫ్లిప్కార్ట్లో ఉండదు. So thank you sir Yadagiri Goud గారు, మీ నుంచి ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరికి, ఎక్కడో ఉన్న వాళ్ళు ఇట్లా పిలిచి ఎవరినో నువ్వు బాగా చేస్తున్నావు అని చెప్పేసి ఇంతమంది ముందు నిల్చోబడి ఇట్లా పెడుతూ ఉంటే I'm very happy sir. ఇదే రవీంద్ర భారతిలో ఎంతోమంది గొప్ప వాళ్ళు అవార్డులు తీసుకున్నారని పుస్తకాల్లో చదివాం, ఎక్కడో చదివాం, ఇవాళ ఇక్కడ తీసుకుంటున్నాను. నెంబర్ 1 ఇది అయిపోయింది, thank you. Number 2, ఈ మేము యాంకర్లం, ముఖ్యంగా న్యూస్ మీడియా యాంకర్లం, మాకు ఈ అవార్డు మొత్తం నాకే కాదు, ఇది మనకి అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. Makeup, costumes, hair, desk, input, output, camera, PCR, MCR ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళందరూ ఉండడం వల్లే ఇవాళ నేను ఇక్కడ ఉండి అవార్డు తీసుకుంటున్నాను. సో ఇందులో హాఫ్ నాకు, హాఫ్ వాళ్ళకు. సో ఇది సెకండ్ ఇది. అండ్ ఇక లాస్ట్ థింగ్ చెప్తున్నా, ఇవాళ మా చుట్టాలు, మా వాళ్ళు, మా మామ, అక్క, అన్న చాలామంది వచ్చారు ఇంటి నుంచి. ఒక లారీ జనాలు వచ్చారు. సో వాళ్ళందరి ముందు ఇట్లా తీసుకుంటున్నాను. I'm very happy. అమ్మ నీకు మాత్రం ఒక మాట చెప్తున్నా సార్, ఈ మాటతో ముగించేస్తాను. మా అమ్మ ఎప్పుడు మా ఇంట్లో ఉండే మొగోళ్ళని తిడుతూ ఉంటుంది సార్. నవీన్ అండ్ అరుణ్ సంథింగ్ ఏదో ఇక్కడ ఉన్నాం మేమందరం, మేము ప్రైజులు తీసుకురాము, అవార్డులు తీసుకురాము, మా ఇంట్లో ఆడోళ్ళే తీసుకొస్తారు. కవిత, తిరుమల వీళ్ళందరూ ఉన్నారు, స్పోర్ట్స్ ఆడి వాళ్ళే ప్రైజులు తీసుకొస్తారు, మీరు తీసుకురారా మొగోళ్ళు వేస్ట్ రా అంటది మా అమ్మ. అమ్మా అయ్యో, thank you, thank you very much. Last మా ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ గారు వచ్చారు, మాది కోరుట్ల నియోజకవర్గం. సంజయ్ గారికి thank you, అందరికీ thank you, thank you sir, thank you, thank you. So please subscribe PATS Media.